హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను అమెరికా హౌసెస్కి ఇండియన్ హౌసెస్కి మధ్య ఉన్న మేజర్ డిఫరెన్సెస్ ఆల్మోస్ట్ పదిహేను వరకు ఉన్నాయి. సో ఆ డిఫరెన్సెస్ ఏంటి అనేది చూపిస్తాను. సో ఇందులో అది ఎక్కువ ఇది తక్కువ అనేది ఏం నేను డిస్కస్ చేయట్లేదు. ఓన్లీ మనకి ఇండియాలో ఎలా ఉండేవి అండ్ అమెరికాలో ఎలా ఇచ్చారు అనేది ఒకటే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి సింక్ అనమాట. సో ఇక్కడ డ్యూయల్ సింక్స్ ఇస్తారు ఇలాగా. సో రెండు సింకులు కాదు, ఫస్ట్లో వచ్చినప్పుడు రెండు సింకులు ఎందుకు ఇచ్చారబ్బా అనుకున్నాను నేను కూడా. సో ఇవైతే రెండు సింకులు కాదు. సో ఒకటి ఇది వచ్చేసి ఫస్ట్ది సింక్ అనమాట, నార్మల్ సింక్ టైపు, మన ఇండియాలో సింక్ లాగానే. ఫుడ్ వేస్ట్ ఏం వేయకూడదు, పైపులు చాలా చిన్నగా ఇస్తారు. సో అందులో ఏమన్నా ఇరుక్కున్నా కూడా వెళ్ళడం కష్టం అనమాట, ఊరికే రిపేర్లు వస్తూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్లంబర్స్ దొరకడం అనేది చాలా కష్టం, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ప్లంబింగ్ కి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలా ఫుడ్ ఏది పోకుండా ఇలాంటివి ఏమైనా పెట్టేసుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇది ఫుడ్ వేస్ట్ డిస్పోజర్ అనమాట. ఇందులో ఏంటంటే అన్నం మిగిలిపోయినా ఏదన్నా మిగిలిపోయినా వెట్టది ఏదైనా ఇందులో వేసి మనం ఇక్కడ స్విచ్ ఇచ్చారనమాట. ఈ స్విచ్ చేస్తే అది మిక్సీ లాగా ఆన్ అయిపోయి మొత్తం బ్లెండ్ చేసేసి పేస్ట్ లాగా చేసేసి బయటికి పంపిస్తుంది అనమాట. సో నేను ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తాను. అలా తిరుగుతుంది. సో చూసారు కదా, ఇందులో ఏమన్నా వేసినా అన్నం మెతుకులు ఏం పడ్డా కూడా మనకి మొత్తం ఇలా మిక్సీ లాగా బ్లెండ్ చేసేసి పంపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి దాని మిషన్ అనమాట. మనం సింక్ లో చూసాం కదా, దాని మిషన్ ఇందులో ఉంది అది ఇప్పుడు. సో అది ఆ బ్లేడ్స్ ఇలా బ్లెండ్ అయిపోయి మనకి ఫుడ్ వేస్ట్ అంతా ఇలా పంపించేస్తుంది అనమాట ఇందులోకి, రెగ్యులర్ పైపుల్లోకి. సో ఇలా ఇస్తారనమాట సింకుల కింద. సో నెక్స్ట్ వచ్చేసి మనకి డిష్ వాషర్ అనమాట. ఇది కూడా వాళ్ళే ఇచ్చేస్తారు ఇక్కడ, మనం ఏం కొనాల్సిన అవసరం లేదు. మనం జనరల్ గా ఇండియాలో హౌస్ రెంటెడ్ హౌసెస్కి వెళ్తున్నాం అనుకోండి, అన్నీ మనమే కొనుక్కోవాలి కదా. మనకి ఓన్లీ హౌస్ ఇస్తారు, ప్లెయిన్ హౌస్, లేదంటే కొంచెం ఫర్నిచర్ ఉంటుంది, అంతకు మించి ఏమి ఉండవు కదా. ఇక్కడ మాత్రం ఇలా మొత్తం ఫర్నిచర్తోనే ఇచ్చేస్తారనమాట. సో ఇవి మొత్తం ఇంక్లూడ్ చేసే ఇస్తారు, మనం ఏం కొనాల్సిన అవసరం లేదు. Dish washer, washing machine, dryer, stove ఇలా మొత్తం ఇచ్చేస్తారనమాట ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్. మనకి ఇండియాలో లాగా ఇక్కడ మంట వచ్చేలాగా గ్యాస్ స్టవ్లు అయితే నైంటీ పర్సెంట్ ఉండవు. ఇప్పుడు కొత్తగా న్యూ హౌసెస్, ఇండిపెండెంట్ హౌసెస్ కి మన రిక్వెస్ట్ చేస్తే పెడుతున్నారు. మోస్ట్లీ అంతకు ముందు ఉన్న పాత హౌసెస్ మొత్తం కూడా ఇలాగే ఇస్తారు. సో ఇవి కాయిల్స్ లాగా ఉంటాయన్నమాట, మన జెట్ కాయిల్స్ ఉన్నాయి కదా. సో సో ఇలా ఉంటాయి, మన జెట్ కాయిల్స్ లాగా ఉంటాయి. సో ఇలా ఆన్ చేస్తే ఒక టూ మినిట్స్కి లైట్గా ఇలా హీట్ వస్తుంది. అంతేగాని మనకి మంటలాగా రావడం, ఎందుకంటే ఇవి చెక్కతో చేసిన హౌసెస్ కదా. సో ఏమైనా చిన్న ఫైర్ వచ్చినా, ఇంకా ఏంటంటే ఏమన్నా స్మోక్ వచ్చినా కూడా ఇక్కడ ఇది చెక్క హౌసెస్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఫైర్ అలారము అన్నీ పెట్టుంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఫైర్ అలారం అన్నట్టు. ఇది మనకి ఇంట్లో ఎక్కువ పొగ వచ్చినా, లేదంటే మంట వచ్చినా, ఇంకేదన్నా ఈ ఏసీ నుంచి ఏదన్నా స్మెల్ వచ్చినా అవన్నీ డిటెక్ట్ చేసి అరుస్తూ ఉంటుంది అనమాట. సో చూసుకోవాలి మనము ఇమీడియట్గా. ఒకవేళ ఎక్కువసేపు అరిచింది అనుకోండి, ఎక్కువసేపు అది మోగుతూ ఉంటే ఆటోమేటిక్గా పోలీసులు కూడా అదే డయల్ చేసుకుంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీటితోటైతే. సో ఆన్ చేసిన కొద్దిసేపటికి ఇలా ఎర్రగా అవుతుంది. ఇలా రెడ్గా అయిన తర్వాత దీంట్లో నుంచి మనకి వేడిలాగా వస్తుంది అనమాట. సో మనం అప్పుడు కుక్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కూడా వాళ్ళే ఇస్తారనమాట ఓవెను. ఇది వచ్చేసి స్టవ్ ప్లస్ ఓవెన్ కలిపే ఇస్తారు మోస్ట్లీ. ఇలా ఉంటాయి అన్నమాట. ఈ ఓవెన్లో ఏంటంటే మనకి ఇక్కడ అమెరికన్స్ ఏంటంటే బీఫ్ నాన్ వెజ్ బాగా తింటారండి. బీఫ్ కానీ పోర్క్ కానీ పంది మాంసం ఇలా ఎక్కువ తింటా ఉంటారు. సో టర్కీ టర్కీ అంటే కోడి టైప్ పెద్దగా ఉంటాయి కదా, అలా ఉన్నాయి. సో అవన్నీ ఎక్కువ తెచ్చుకొని రోస్ట్ చేసుకుంటారనమాట. మొత్తము కోడి కోడే తెచ్చుకొని గ్రిల్ చేయడము అవి ఎక్కువ చేస్తూ ఉంటారు. సో అందుకనే అన్ని హౌసెస్లో కూడా ఇలా నైంటీ పర్సెంట్ మనకి ఓవెను ప్లస్ స్టవ్ కలిపి ఇలా ఇలానే పెట్టుంటాయి అన్నమాట. కొన్నిటికి ఏంటంటే ఇప్పుడు వచ్చే కొత్త మోడల్స్కి పైన ఇండక్షన్ స్టవ్ లాగా పెడుతున్నారు. మనకి ఇండక్షన్ స్టవ్ ఉంటుంది కదా, సేమ్ అలా పైన బేస్ ఉంటుంది, ఇంకా అంతే అండి. ఇలా ఓవెను, ఫ్రిడ్జ్ ఇలా మొత్తం వీళ్ళే ఇస్తారనమాట. మనం కొనాల్సిన అవసరం లేదు. Washing machine, dish washer, dryer అన్నీ ఇస్తారు వాళ్ళే. సో ఇదొక మేజర్ ఇదొక డిఫరెన్స్ అన్నట్టు. సో ఇంకో డిఫరెన్స్ ఏంటంటే మనకి ఏసీ, ఇండియాలో మనకి ఏసీ అంటే ఓన్లీ ఒక రూమ్లో పెట్టుంటారు కదా, కూలింగ్ కూలింగ్ ఇవ్వడానికి మనం మోస్ట్లీ పెట్టుకొని ఉంటాము ఇండియాలో అయితే. ఇక్కడ ఏంటంటే మనకి అన్ని సీజన్స్లో కూడా మనకి ఏసీ అవసరం అవుతూ ఉంటుంది. వింటర్లో ఏమో హాట్ ఏసీ కావాల్సి వస్తుంది, సమ్మర్లో ఏమో నార్మల్ ఏసీ కావాల్సి వస్తుంది అనమాట. ప్రతి రూమ్కి ఇక్కడ సెంట్రల్ కనెక్షన్ ఇస్తారు. పైన చూడండి, ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అది అది వచ్చేసి మనకి ఏసీ అవుట్లెట్ అనమాట. సో అందులో నుంచి మనకి కూలింగ్ అయినా వేడైనా రెండు వచ్చేస్తూ ఉంటాయి. ప్రతి రూమ్కి ఈవెన్ వాష్రూమ్స్లో కూడా ఉంటాయి అన్నమాట అవి. ఇంకా సెంట్రలైజ్డ్ ఏసీ అన్నట్టు. ఇది ఇండియాలో అయితే మనకి మోస్ట్లీ కనపడదు. మనకి ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్కో లేదంటే హాల్కో అలా పెట్టుకుంటాం తప్ప.
ఇలా సెంట్రలైజ్డ్గా పైన ఫిక్స్ చేసి అలా అయితే ఏముండదు. మనకి ఏసీ కూడా ఏంటంటే ఏ రూమ్కి కావాలో ఆ రూమ్లో ఫిక్స్ చేసుకుంటాం కదా ఇండియాలో అయితే. ఇక్కడ అయితే చూడండి, ఇక్కడ అయితే మనకి అలా ఉంటాయి అన్నమాట. అది ఏసీ, ఈ ఏసీ బాక్స్, ఈ ఎలక్ట్రానిక్స్కి ఒక చిన్న సపరేట్ రూమ్ పెడతారనమాట పిల్లలు వాళ్ళు వెళ్ళకుండా. ఇది వచ్చేసి గీజర్ అన్నమాట అది. సో ఇవేంటంటే ఈ గీజర్ ఇక్కడ అన్ని ట్యాప్స్లో కూడా హాట్ వాటర్ కంపల్సరీ అండి. ఎందుకంటే మనకి వింటర్లో అస్సలు వాటర్ ముట్టుకోలేము, అంత కూల్ ఉంటున్నాయి. సో అన్ని ట్యాపులు కూడా మనకి మ్యాండేటరీగా హాట్ వాటర్, కోల్డ్ వాటర్ రెండు వస్తాయి. మళ్ళీ దానికి ఒక ట్యాప్, దీనికి ఒక ట్యాప్ సపరేట్గా ఏం పెట్టరు హాట్ వాటర్కి కూల్ వాటర్కి. మనకి ఇండియాలో నైంటీ పర్సెంట్ ఏంటంటే మనము ఏ ట్యాప్ ఆ ట్యాప్ సపరేట్గా ఉంటుంది కదా. సో ఇక్కడ ఏంటంటే అన్నిటికీ కలిపి ఒకటే ట్యాప్ ఉంటుంది. సో మనం ఏది కావాలంటే అది ఆన్ చేసుకోవడమే. సో ఇక్కడ చూస్తే ఒకటే ట్యాప్ ఉంది, ఒకటే ట్యాప్లోనే హాట్ వాటరు కూల్ వాటర్ రెండు వస్తాయన్నమాట. సో జస్ట్ ఇలా ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఏ వాటర్ కావాలంటే ఆ వాటర్ ఇలా ఆన్ చేసుకోవాలి. సో హాట్ వాటర్కి కూల్ వాటర్కి అయితే అలా సపరేట్ ట్యాప్స్ ఉంటాయి అన్నట్టు, అదొక డిఫరెన్స్. సో ఇవి వచ్చేసి ప్లగ్లు అనమాట. చూడండి, నేల నుంచి జస్ట్ రెండు జాన్ల హైట్లో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లల ఫింగర్స్ కూడా పట్టవన్నమాట. ఇవి చాలా సన్నగా ఇట్లా పొడవుగా ఉంటాయి. సో ఇది ప్లగ్గులు కూడా డిఫరెంట్ ఫార్మాట్లో ఉన్నాయన్నమాట. మన దగ్గర ఏంటంటే రౌండ్గా ఉంటాయి కదా ఇండియాలో, రౌండ్గా వచ్చేసి ఇంకా మనకి హైట్ కూడా చాలా హైట్లో ఉంటాయి. మనం నుంచునే హైట్లో మన నడుముల దగ్గర అట్లా సోఫా పై సోఫా వేసుకుంటే సోఫాకి పైన ఉండేలాగా ఉంటాయి కదా ఆల్మోస్ట్. ఇక్కడ మాత్రం అన్ని కిందకే ఉంటాయండి స్విచ్ బోర్డులు. సో ఇదొక డిఫరెన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ స్విచ్లు కూడా చూడండి, మనకి ఇలా పుల్లలాగే ఉంటాయి అన్నమాట. చూసారు కదా. సో ఇలా ఉంటాయి స్విచ్లు. మనకి ఇండియాలో లాగా ఇట్లా పొడవు ఇట్లా స్క్వేర్ షేప్లో అలా ఏమి ఉండవు. స్విచ్ బోర్డు కూడా ఓ పెద్దగా ఏమి ఉండదు, ఇంత పొట్టే ఇస్తారు. సో ఫ్యాన్కి లైట్కి కూడా కలిపి ఒకటే స్విచ్ ఇస్తారనమాట ఇక్కడ. సో ఇక్కడ ఫ్యాన్లు లైట్లు మోస్ట్లీ కలిపే ఇస్తారనమాట. మనకి ఇంట్లో మళ్ళీ సపరేట్గా లైటింగ్ అనేది ఏమి ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి చూడండి ఆగిపోయింది కదా. సో ఫ్యాన్ స్టార్ట్ అయింది. సో ఫ్యాను లైటు ఈ థ్రెడ్స్తోనే మనం ఆపరేట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే విండోస్కైనా లేదంటే ఇలా బాల్కనీ డోర్స్కైనా మనం సపరేట్గా డోర్ కర్టన్స్ అవి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇవి ఆటోమేటిక్ కర్టన్స్ ఇచ్చేస్తారనమాట. చూడండి, జస్ట్ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతాయి.
చూడండి చీకటి అయిపోయింది కదా, సో ఇలా ఉంటుంది. విండోస్ కూడా అంతే, విండోస్ కూడా మనకి ఇండియాలో అయితే నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మనమే తెచ్చేసుకోవాలి. సో ఇక్కడ విండోస్కి అయితే కర్టన్స్ కొనాల్సిన పని అయితే ఏం లేదు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంటి పైకప్పులు ఇక్కడ చూడండి, ఇంటి పైకప్పులు మన పెంకుటిల్లు లాగా ఇదే మోడల్లో ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత పెద్ద బంగ్లా అయినా ఏవైనా సరే, హాస్పిటల్స్ అయినా అపార్ట్మెంట్స్ అయినా ఇండిపెండెంట్ హౌసెస్ అయినా మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటాయి. చూడండి మన పెంకుటిల్లు ఉంటాయి కదా, ఇలా ఈ ఫార్మాట్ చెక్కతో కట్టిన ఇల్లు కదా ఇవి. పైన రూఫ్ ఏంటంటే త్వరగా పాడైపోతుంది అని చెప్పి ఇంకా ఈ ఫార్మాట్ లో పెడితే వాటర్ నిలవదు కదా మనకి, త్వరగా పడ్డాయి పడ్డట్టు త్వరగా వెళ్ళిపోతాయి, స్నో అయినా త్వరగా కరిగిపోతుంది. అందుకనేసి ఇక్కడ ఇలా కడతారు. మనకి ఇండియాలో అనుకోండి పైన ఇలా డాబాలు మిద్దెలు లేకుండా ఇల్లు అసలు కనపడవు. ఇప్పుడైతే ఎప్పుడో పూర్వకాలంలో ఊరికి వెళ్తే, ఎప్పుడైనా విలేజెస్కి వెళ్తేనే మనకి ఇలా పెంకుటిల్లు అవి కనపడతా ఉంటాయి కదా. సో అదైతే మేజర్ డిఫరెన్స్. సో ఇంటికి ఇంటికి మధ్య కూడా చాలా గ్యాప్ ఉంటుందండి ఇక్కడ ప్రతి ఇంటికి. ఇక్కడ ఏంటంటే మనకి పాపులేషన్ తక్కువ ప్లస్ ల్యాండ్ ఏమో ఎక్కువ అన్నమాట. సో నైంటీ పర్సెంట్ ఎలా ఉంటుంది అంటే ఇంటికి ఇంటికి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. ప్లస్ గ్రీనరీ కింద చూడండి, అదైతే మ్యాండేటరీ. సో ప్రతి ఇంటికి కూడా ఇలా కింద గడ్డి అనేది వేసుకోవాలి. ఆ గడ్డి మళ్ళీ ఎలా పడితే అలా పెరిగి అలా వదిలేస్తే ఒప్పుకోరండి, ఎప్పుడు ఎండిపోయినా కూడా ఒప్పుకోరు. సో మనం నీట్గా మెయింటైన్ చేయాలి. ఇలా కమ్యూనిటీస్లో ఏంటంటే వీళ్ళే కమ్యూనిటీ పీపుల్ ఉంటారు. ఇలా కమ్యూనిటీస్లో మాత్రం నైంటీ పర్సెంట్ వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. మనకి మన ఇంటి బయట మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు. ఇండిపెండెంట్ హౌసెస్లో మాత్రం గడ్డి పెరిగినా మొత్తం మనమే కట్ చేసుకోవాలి. ఇంటికి ఇంటికి మధ్య చెట్లు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే టైల్స్ అన్నమాట, బండలు. ఇక్కడ టైల్స్ అనేది నైంటీ పర్సెంట్ వేయరు. ఇది ఎంట్రన్స్ లో ఇలా నాలుగు వేస్తారు, మొత్తం ఇలా కార్పెట్ వేసేస్తారు అనమాట. ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటది. సో ఈ వింటర్లో ఏంటంటే ఈ టైల్స్ చాలా చల్లగా ఉంటాయి, అసలు నడవలేము వాటి మీద. సో ఈ కార్పెట్ ఏంటంటే చలి లేకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలా వేస్తారు ఇక్కడ. అదే మనకి ఇండియాలో అనుకోండి ఏవైనా సరే మనకి బండలే ఉంటాయి నైంటీ పర్సెంట్. ఏదర్ పాలరాయి కానీ టైల్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారు. ఇక్కడ మాత్రం ఇలా కార్పెట్స్ అయితే వేసేస్తారు అన్నట్టు. సో ఇంకోటి ఏంటంటే డిఫరెన్స్ మనకి ఇక్కడ కిచెన్లో చూడండి, ఇలా చెక్కతో వేసి చెక్కతో వేసిన కార్పెట్ లాగా కానీ, లేదంటే కిచెన్లో మాత్రం అది అది ఇవ్వరండి కార్పెట్, ఎందుకంటే త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో కిచెన్లో టైల్స్ ఇస్తారు, లేదంటే ఇలా చెక్కతో వేసిన టై ఇది పైన చెక్కది ఓన్లీ షీట్ అన్నమాట, కింద మాత్రం టైల్సే ఉన్నాయి దీనికి. టైల్స్ ఇక్కడ బాత్రూంలో, కిచెన్లో అండ్ మెయిన్ డోర్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా వేస్తారనమాట. మిగతా హౌస్ అంతా మనకి కార్పెటే ఉంటది. ఇంకోటి ఏంటి అంటే మనకి వాష్రూమ్స్లో ఇలా స్నానానికి డ్రై వెట్ ఇలా సపరేట్గా ఇస్తారనమాట. స్నానానికి ఇలా టబ్ అయితే కంపల్సరీ ఇస్తారు. సో మనకి ఇండియాలో ఏంటంటే ఒకటే వాష్రూమ్, వాష్రూమ్ లో మళ్ళీ టాయిలెట్ ప్లస్ స్నానానికి అన్ని మనకి మనకి ఇండియాలో ఏంటంటే డ్రై వెట్ ఇలా సపరేట్ గా ఉంటది కదా, ఇక్కడ మాత్రం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంటది. సో డ్రై వెట్ సపరేట్ గా ఇస్తారు, స్నానానికి మాత్రం ఇలా టబ్ ఒకటి ఇస్తారు. సో మనకి స్నానానికి అలా టబ్ సపరేట్ గా ఉంటది, కింద అక్కడ వాటర్ ఇక్కడ పడకుండా ఇలా ఇస్తారనమాట. చూడండి, అది వెట్, ఇది డ్రై, డ్రై వెట్ వాష్రూమ్స్ అన్నమాట ఇక్కడ. సో డ్రై వెట్ వాష్రూమ్స్ ఇలా డిఫరెంట్ గా ఉంటాయి.
సో వాషింగ్ మిషన్స్ అయితే ఇలా సపరేట్గా డోర్స్ ఇస్తారనమాట. ఒక రూమ్ లాగా పెట్టేసి ఇందులో వాషరు డ్రయరు సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఇక్కడ వాషింగ్ మిషన్ డ్రయర్ ఇలా సపరేట్ సపరేట్గా ఇస్తారు. ఎందుకంటే ఇండియాలో లాగా మనం వాషింగ్ మిషన్ డ్రయర్ ఇలా సపరేట్ సపరేట్గా ఇస్తారు. ఇక్కడ ఇండియాలో లాగా మనం బట్టలు బయట ఆరేసుకోవడం అనేది ఏమి ఉండదు ఇక్కడ. సో బట్టలు బయట ఆరేయడానికి కూడా ఒక రూల్ ఉంటది అనమాట. సో బట్టలు బయట ఆరేస్తే ఒప్పుకోరు, ఎందుకంటే ఈ వింటర్లో అసలు జనరల్గా బట్టలు ఆరను కూడా ఆరవు, అంత చలి ఉంటుంది. Minus fifteen minus twenty five కూడా వెళ్ళి బట్టలు ఏదైనా టవల్ అలా వేసినా కూడా బయట ఫ్రీజ్ అయిపోతాయి అన్నమాట గట్టిగా. అందుకని బట్టలు బయట వేసేది ఏముండదు, ఏదైనా ఉన్న డ్రయర్లో ఆరబెట్టుకోవడం. ఇది ఒక డిఫరెన్స్. సో ఇండియాలో ఏంటంటే మనం బట్టలు బీరువాలో పెట్టుకుంటాం, లేదంటే వార్డ్రోబ్ లో పెట్టుకుంటాం కదా. ఇక్కడ అలా సపరేట్ గా వార్డ్రోబ్ ఏమి ఉండదు, సపరేట్ రూమే ఇస్తారు బట్టలకి. కాకపోతే దీన్ని క్లాజెట్ అంటారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇలా తగిలించుకోవడానికే ఇస్తారు. సో మనం ఇలా హ్యాంగర్స్ కి బట్టలు ఇలా పెట్టి తగిలించుకోవడమే, ఇలా ఇలా తగిలించుకోవాలి క్లాత్స్ అయితే. సో విండోస్ కి ఇదిగో ఇలా ఇస్తారనమాట బ్లైండ్స్. క్లోజ్ చేసుకుంటే మనకి చీకటి అయిపోతుంది, ఇలా ఓపెన్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది. మనం సపరేట్ గా ఇక్కడ కర్టన్ అనేది ఏమి వేయమన్నమాట. సో విండోస్ అయితే ఇలా ఇస్తారు. కావాలని ఇలా పైకి కూడా ఎత్తుకోవచ్చు అనమాట. లైటింగ్ ఎక్కువ కావాలి అనుకుంటే వీటి ఇలా పైకి కూడా ఫోల్డ్ చేసేయచ్చు ఇలా వీటిని లైన్స్. ఇండియాలో అనుకోండి నైంటీ పర్సెంట్ ఓనర్స్ అయితే ఎవరెవరు, మనమే మళ్ళీ కర్టన్స్ కొనుక్కొని వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బాల్కనీని ప్యాటియో అంటారనమాట. ఈ ప్యాటియోలో మనకి సపరేట్ గా స్టోర్ రూమ్ ఒకటి ఇస్తారు నైంటీ పర్సెంట్. సో మనకు ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా వేసేసుకోవచ్చు స్టోర్ రూమ్. సో టీవీ బాక్సులు అన్ని బాగా పట్టేలా బాగా హైట్ గా ఇచ్చారు. ఇదైతే పెద్దగానే ఉంది, టీవీ బాక్స్ కూడా పట్టింది. సో ఇండియాలో అయితే మనకి ఇలా సపరేట్ గా స్టోర్ రూమ్ అనేది ఏమి ఉండదు కదా. సో ఇది ఒక డిఫరెన్స్ అన్నట్టు. ఇదేంటంటే ఫైర్ ప్లేస్. వింటర్ లో బాగా చలిగా ఉన్నప్పుడు, స్నో పడినప్పుడు వీటిల్లో చలిమంట వేసుకుంటారు. సో ఇది ఇలా ఓపెన్ చేసేసి ఇలా వేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను టాయ్స్ పెట్టుకోవడానికి వాడుకుంటున్నాను.
మొన్న వింటర్లో వేద్దాం అనుకున్నాను కానీ చలిమంట ఎందుకు వచ్చిన రిస్క్, ఇవి ఎలా పనిచేస్తున్నాయో తెలియదు కదా. ఇది ఎప్పుడో ఎప్పుడో కట్టిన పాత ఇల్లు అనమాట. సో ఎందుకు వచ్చిన రిస్క్లే అని చెప్పి మేము వేయలేదు. ట్రై చేయాలి ఒకసారి అయినా. ఇది ఇదేంటంటే కింద హౌసెస్లో ఉండదు, ఓన్లీ పైన హౌసెస్లోనే ఉంటుంది అనమాట. అపార్ట్మెంట్స్లో ఇండిపెండెంట్ హౌస్లో మనకు కావాలి అంటే పెట్టించుకోవచ్చు, వద్దు అనుకుంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు మాకు వద్దు అని చెప్పి. సో ఇది కూడా ఒక ఆప్షన్ ఇక్కడ. మనకి ఇండియాలో అయితే ఇలా చలిమంట ఇంట్లో వేసుకోవడం ఏమి ఉండవు కదా. సో ఇది ఒక ఆప్షను. సో ఇంకోటి ఏంటంటే షూస్ పెట్టుకోవడానికి సపరేట్గా రూమ్ అయితే ఇస్తారనమాట, మడ్ రూమ్ అంటారు దాన్ని. సో ఇదైతే షూస్కి వింటర్లో జాకెట్లు హ్యాండీగా పెట్టుకోవడానికి పనికొస్తుంది. సో ఇది షూస్ రూమ్ అనమాట. షూస్ భయపడకండి, ఎందుకంటే ఇంకా షూ స్టాండ్ మేము తీసుకోలేదు, దీనికి సరిపోయే సైజ్ దొరకట్లేదు అనమాట, చిన్నది. సో అందుకని ప్రజెంట్ అదైతే హోల్లో ఉంది. సో షూ రూమ్ ఇది. ఇది కూడా ఒక డిఫరెన్స్. మనకి ఇండియాలో ఏంటంటే మనం షూ స్టాండ్ ఇంటి బయట పెట్టించుకుంటాం కదా, ఇక్కడైతే ఇంటి బయట ఏం పెట్టడానికి వీల్లేదు, ఏది పెట్టుకున్నా మన ఇంటి లోపలే పెట్టుకోవాలి. సో అందుకని ఇంట్లోనే ఇలా ఇస్తారనమాట. బయట చూస్తే అసలు ఏం ఉండదు ఎవరింటి బయట కూడా. ఇండియాలో మనం షూ స్టాండ్ అని టాయ్స్ పెట్టుకోవడానికని అలా పెట్టించుకుంటాం కదా, సో ఇక్కడైతే అలా ఏం ఉండదు. సో ఓన్లీ వాళ్ళ ఇంట్లో ఏదైతే ఇచ్చారో అదే వాడుకోవాలి. ఫస్ట్ డిఫరెన్స్ అయితే ఏంటంటే పెద్ద డిఫరెన్స్ హౌసెస్ అన్నమాట. ఇవన్నీ చెక్కతో కడతారు ఇక్కడ, చెక్క హౌసెస్. ఇండియాలో ఏంటంటే మనము బ్రిక్స్ తోటి సిమెంట్ తోటి ఇలా కడతాం కదా, ఇక్కడైతే మాత్రం ఓన్లీ చెక్కతో కడతారు. ఈ చెక్క హౌసెస్ కట్టడం కూడా చాలా త్వరగా అవుతుంది వీళ్ళకి. ఆ ఇక్కడ కొంతమంది ఏంటంటే వాళ్ళ హౌసెస్ వాళ్ళే కట్టుకుంటారు అనమాట. సో ఈజీగానే ఉంటాయి కట్టడం. ఓన్లీ బేస్మెంటే వాళ్ళు సిమెంట్తో వేసి కొంచెం గట్టిగా వేస్తారు. పైన ఇదంతా మొత్తం పైన రూఫ్ కాడ నుంచి మొత్తం కూడా చెక్కే వాడతారనమాట. కొంచెం చెదలు ప్రూఫ్ ఉంటాయి కదా, సో ఆ చెక్క వాడతారు. సో దానివల్ల చెదలు అయితే ఏం రాదు మనకి చెక్కలకి. ఇండియాలో ఏమో ఓన్లీ ఇటుక రాళ్ళతోటి సిమెంట్ తోటి ఇలా కట్టుకుంటాం కదా హౌస్. సో ఇది ఒక డిఫరెన్స్ అన్నమాట. సో ఇంతే అండి ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Thanks for watching America Pilla Muchatlu. Bye bye guys.